ఒక ఊళ్ళో ఒక రైతు బావి తవ్వడం కోసం బ్యాంకు లోను కావాలని వెళ్ళాడు. ఇప్పుడున్న చాలామంది అధికారుల మాదిరిగానే నాకేంటి అని పేచి పెట్టాడు. అప్పట్లో సోషల్ మీడియా సహా మరి ఏవీ లేవు. రుణం మొత్తం ప్రాతిపదికన ఎంతో కొంత లంచం ముట్టచెప్పాడు. బావి తవ్వకం, సిమెంట్ రింగులు పోయడం, విద్యుత్ మోటారు కొనుగోలు తదితర ఏర్పాటుకు విడతల వారీగా రుణ వాయిదాలను రైతుకు చెల్లించారు. ఎలాగూ లంచాలిచ్చాడు, బావి తవ్వుకున్నాడు అనుకొని బ్యాంక్ అధికారులు ఇక ఏనాడు రైతు తవ్వే బావి వైపు వెళ్లకుండా టీఏలు క్లెయిమ్ చేశారు. బావిలో నీళ్లు పడ్డాయని, మోటార్ నడుస్తుందని, పంట చేతికి వస్తుందని చెప్తూ రైతు ఒకటి రెండు వాయిదాలు కట్టాడు. ఒకనాడు ఆ రైతు పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన బావిని దొంగలు ఎత్తుకెళ్లారని ఫిర్యాదు చేశాడు. దొంగలు బావిని ఎత్తుకుపోవడం ఏంటి? మొదట తేలిగ్గా తీసేసిన రైతు ఒత్తిడి తగ్గకపోవడంతో ఇక తప్పనిసరి ఆ ఎస్ఐ రైతు పొలం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏమీ లేదు. సారు, ఈ సర్వే నెంబరు ఈ మడిలోనే బావి తవ్వించాను, మోటారు కూడా పెట్టానని రైతు చెప్పాడు. విస్తపోవడం ఎస్ఐ వంతు అయింది. లాఠీ ఎత్తేసరికి, అయ్యా, నా మాట అబద్ధమైతే మా బ్యాంకు మేనేజర్ని అడగండి అన్నాడు. వెనక్కు తగ్గిన ఆ ఎస్ఐ ఆ రైతును తీసుకుని బ్యాంకుకు వెళ్ళాడు. బ్యాంకు మేనేజర్ కూడా ఈ రైతు లోన్ తీసుకున్నాడని, బావి తవ్వాడని, దశల వారీగా రుణం ఇచ్చానని, రైతు రెండు రుణ వాయిదాలు కూడా కట్టాడని సాక్ష్యం చెప్పాడు. మొదటి పంట వడ్లు మాకు ఉచితంగా ఇచ్చాడని కూడా చెప్పాడు. బ్యాంకు లోన్ కాగితాలు కూడా ఆధారాలుగా చూపాడు. తల తిరిగిన ఎస్ఐ రైతును పక్కకు పిలిచి అసలు బావి ఏంటి, లోన్ ఏంటి, దొంగలు దోచుకోవడం ఏంటని గట్టిగా అడిగేసరికి సదరు రైతు సవివరంగా ఆ బ్యాంకు వారి లంచాల కథ చెప్పాడు. అప్పుడు ఎస్ఐ నేరుగా బ్యాంకు సిబ్బందిని పిలిపించి లంచం పీకల మీదకు వచ్చిందని కేసు పెట్టాల్సిందే అని చెప్పాడు. బ్యాంకు సిబ్బంది టారుమన్నారు. రైతును ప్రాధేయపడ్డారు ఆ కేసు వాపసు తీసుకోవాలని. అబ్బే, నాకేం తెలియదు సార్, నా బావి నాకు కావాలి. బావి తవ్వడానికి 6 కంతులు అంటే 6 విడతలు పైసలు ఇచ్చిండ్రు కదా, మీరే స్వయంగా వచ్చి చూశారు కదా, తీరకముందే దొంగలు పడ్డారని చెప్పాడు. సీన్ అర్థమైంది బ్యాంక్ అధికారులకు. విషయం పై అధికారులకు తెలిస్తే తమ ఉద్యోగాలు పోవడం సహా జైలు పాలు అవుతామని భయపడి తిన్న లంచాలకు 10 రెట్లు ఖర్చు భరించి కొత్త బావి తవ్వించి మోటార్ బిగించి రైతుకు దండం పెట్టుకొని ఇంకోసారి లంచాల జోలికి వెళ్ళలేదు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.